అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియో అయితే ఇదైతే స్టార్ ఫ్రూట్ మొక్క. స్టార్ ఫ్రూట్ ప్లాంట్లలో మనకు చాలా వరకు ఈ సీజన్లో అయితే ఈ ఎండలకు అనేది మనకు ఇక్కడైతే రాలిపోతూ ఉంటాయండి. చాలా వరకు ఇలా పూత పిందె అనేది నిలబడదు. ఇక్కడ చూసారంటే పూత అంతా నాకు చాలా వరకు రాలిపోయింది. ఇక్కడ పైన కూడా చూడండి, మనకు కనీసం ఇప్పుడు ఉన్న పిందెలైనా రాలిపోకుండా నిలబడాలంటే ఒక చిన్న ఫర్టిలైజర్ అయితే చెప్తానండి. చూస్తున్నారా, దీనికి మొక్కకు అనేది మనం అది స్ప్రే అనేది చేస్తే మనకు ఉన్న పిందెలు కూడా రాలిపోకుండా నిలబడే ఛాన్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, ఇక్కడ చాలా వరకు చూడండి రాలిపోయాయి. మళ్ళీ మనకు దీని సీజన్ వచ్చేటప్పటికి ఎక్కువ మోతాదులో పూత అనేది ఎక్కువ మోతాదులో అనేది నిలబడుతుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది మీకు చూపించేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారంటే ఈ వాటరు మనము ఇంట్లో రైస్ ఉంటాయి కదండి, ఆ రైస్ వాష్ చేసుకొని పెట్టుకున్న వాటర్ అయితే ఇవి. దీంట్లో మనము వేస్టేజ్ కూడా చూస్తున్నారా, కిచెన్ వేస్టేజ్, ఉల్లిపాయలు అన్నీ వేసాను అనమాట. ఇవైతే ఒక త్రీ డేస్ నుంచి మనకు నానపెట్టుకున్న వాటర్ అండి ఇవి. త్రీ డేస్ వాటరు. మనం దీంట్లో ఉండే వేస్ట్ అంతా తీసేయాలి. ఇలా ఇలా వేస్ట్ ఏమీ లేకుండా నానపెట్టుకున్న తర్వాత అయిపోయిన తర్వాత ఇలా స్ప్రే చేసిన ఇదంతా ఇలా తీసేయాలండి, కొద్ది కూడా పెట్టకుండా. ఈ దీంట్లో ఉన్నదైతే మనకు పుల్లటి మజ్జిగ, మనకు ప్యాకెట్లు అయితే కాదండి ఇవి, ఒరిజినల్ ఒరిజినల్ది మనకు త్రీ డేస్ అయితే దీన్ని కూడా ఇంట్లో పెట్టేసుకున్నాను అనమాట. చాలా పులిసిపోయింది. దీంట్లో అయితే వాటర్ వేసుకొని వచ్చాను నేను. టూ స్పూన్స్ తీసుకోండి, ఇది ఇది టూ స్పూన్స్ తీసుకొని మనము టూ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను, రెండు లీటర్ల వాటరు. ఈ వాటర్లో అయితే మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్నాము. చూస్తున్నారా, ఈ వాటర్లో అయితే ఈ కప్పు వాటర్ అనేది మిక్స్ చేశాను. అలాగే మనము ఇలా బియ్యం కడిగిన వాటరు, కిచెన్ వేస్టేజ్ అన్నీ త్రీ డేస్ అలా పెట్టుకున్నాను అనమాట. తక్కువ మోతాదులో మనము ఈ వాటర్ అనేది స్ప్రే చేయాలి. ఇది బాగా మనం ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ వాటర్ అనేది మనం మొక్కకు స్ప్రే ఇవ్వాలి. లేదా మనము మొక్క మొదట్లో అయినా కూడా పోయొచ్చు. మరీ ఎక్కువ చిక్కగా అయితే వేయొద్దండి, ఇలా పలసగే ఉండాలి. ఇప్పుడైతే మనము ఈ వాటర్ అనేది తీసుకున్నానండి. ఈ వాటర్ అనేది నేను ఇలా డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను. మనం ఈ వాటర్ అనేది మొక్కలు మనకు ఏ మొక్కలకు పూత వచ్చి సరిగా నిలబడట్లేదు, పిందెలు అనేవి చాలా ఎక్కువగా రాలిపోతూ ఉంటాయో అలాంటి మొక్కలకైతే మనము ఇది స్ప్రే చేయొచ్చండి. మామూలుగా అయితే మనం ఎక్కువ మంది పుల్లటి మజ్జిగ యూస్ చేస్తూ ఉంటారు, కానీ ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టైం అంటే మళ్ళీ మనకు పూత పిందె వచ్చినప్పుడు, స్టార్ట్ అయినప్పుడు పూత ఎక్కువ మోతాదులో అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ అయితే మనం ఇప్పుడు స్ప్రే అనేది చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఇలా మొత్తం మొక్కకు ఎక్కడ పిందెలు ఉన్నాయో అక్కడ మొత్తము మనం ఇలా అనేది స్ప్రే చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా అయితే మనం మొత్తం స్ప్రే అనేది చేసేయాలి మొక్కకు. మీకు ఏ మొక్క ఇలా పూత పిందె వచ్చి అలా రాలిపోతూ ఉంటాయో అవన్నీ స్ప్రే చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.